నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రిసప్తతితమః సర్గః 73వ సర్గ. ఒకానొక బ్రాహ్మణుడు మరణించిన బాలుడైన పుత్రుణ్ణి తీసుకుని రాజద్వారము వద్దకు వచ్చి విలపించుట. ప్రస్థాప్య సతు శత్రుఘ్నం భ్రాతృభ్యాం సహ రాఘవః ప్రముమోద సుఖీ రాజ్యం ధర్మేణ పరిపాలయన్. రాముడు శత్రుఘ్నుణ్ణి పంపివేసి రాజ్యమును ధర్మముతో పరిపాలించుచు సుఖవంతుడై లక్ష్మణ భరతులతో కూడా సంతోషముగా ఉండెను. తతః కతిపయాహస్సు వృద్ధో జానపదో ద్విజః మృతం బాలముపాదాయ రాజద్వారముపాగమత్. పిమ్మట కొన్నాళ్లకు పల్లెటూరుకు చెందిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మరణించిన బాలుణ్ణి తీసుకుని రాజద్వారము వద్దకు వచ్చెను. రుదన్ బహువిధా వాచః స్నేహ దుఃఖ సమన్వితః అసకృత్పుత్ర పుత్రేతి వాక్యమేతదువాచః. ఆ బ్రాహ్మణుడు పుత్ర ప్రేమతోనూ దుఃఖముతోనూ పుత్రా పుత్రా అని మాటిమాటికి అనేక విధములైన మాటలతో ఏడ్చుచు ఇట్లు పలికెను. కింను మే దుష్కృతం కర్మ పురా దేహాంతరే కృతం యదహం పుత్రమేకం తు పశ్యామి నిధనం గతం అప్రాప్త యౌవనం బాలం పంచవర్ష సహస్రకం అకాలే కాలమాపన్నం మమ దుఃఖాయ పుత్రక. ఓ పుత్రా, నేను పూర్వజన్మలో ఎంత పాపము చేసి తినో కదా, 5000 సంవత్సరముల వయస్సునందు యవ్వనమును పొందుటకు పూర్వమే నాకు దుఃఖము కలుగుటకై అకాలమునందు మృత్యువు వాతపడి మరణించిన బాలుడైన ఏకైక పుత్రుణ్ణి చూడవలసి వచ్చినది. వివరణ: పంచవర్ష సహస్రకం అన్నప్పుడు వర్ష శబ్దానికి సహస్ర సంవత్సరం సత్రముపాసీత ఇత్యాది వాక్యములందువలె దివసము అని అర్థమని, అందుచేత కొందరి ప్రకారము దీనికి 16 సంవత్సరముల వయస్సు కలవాడు అని, మరికొందరి ప్రకారము కొంచెము తక్కువ 14 సంవత్సరముల వయస్సు కలవాడు అని అర్థము అని తిలక వ్యాఖ్య.
అల్పైరహోభిర్నిధనం గమిష్యామి న సంశయః అహం చ జననీ చైవ తవ శోకేన పుత్రక. ఓ పుత్రా, కొద్ది రోజులలోనే నేను మరణించెదను, సందేహము లేదు. నిన్ను గురించిన శోకము చేత నేను నీ తల్లి కూడా మరణించెదము. నస్మరామ్యనృతం హ్యుక్తం నచ హింసా స్మరామ్యహం సర్వేషాం ప్రాణినాం పాపం నస్మరామి కదాచన. నేను ఏనాడైనా అసత్యము పలికినట్లు కాని, హింస చేసినట్లు కాని, ఏ ప్రాణుల విషయమునందైనను పాపము ఆచరించినట్లు కాని నాకు జ్ఞాపకము లేదు. కేనాద్య దుష్కృతే నాయం బాల ఏవ మమాత్మజః అకృత్వా పితృకార్యాణి గతో వైవస్వతం క్షయం. నా పుత్రుడు తల్లిదండ్రులకు చేయవలసిన సేవాదులు శ్రాద్ధాదులు చేయకమునుపే బాలుడుగానే ఏ పాపము చేత యమలోకమునకు వెళ్ళినాడో కదా. నే దృశం దృష్టపూర్వం మే శృతం వా ఘోర దర్శనం మృత్యురప్రాప్త కాలానాం రామస్య విషయే యథా. రాముని దేశములో కాలము రానివారికే ఈ విధముగా మృత్యువు వచ్చుచున్నది. ఇట్టి ఘోరము పూర్వమెన్నడూ నేను చూడలేదు, వినలేదు. రామస్య దుష్కృతం కించిన్ మహదస్తి న సంశయః యథా హి విషయస్థానాం బాలానాం మృత్యురాగతః. దేశములో ఉన్న బాలులకు అకాల మృత్యువు సంప్రాప్తించుచున్నది అనగా తప్పక రాముని గొప్ప పాపమేదో ఉండి ఉండును. నహ్యన్య విషయస్థానాం బాలానాం మృత్యుతో భయం సరాజన్ జీవయస్వైనం బాలం మృత్యువశం గతం. ఇతర దేశాలలో ఉన్న బాలులకు మృత్యుభయము లేదు కదా. అందువలన ఓ రాజా, మరణించిన ఈ బాలుణ్ణి బ్రతికించుము. రాజద్వారి మరిష్యామి పత్న్యా సార్ధమనాథవత్ బ్రహ్మహత్యాం తతో రామ సముపేత్య సుఖీ భవ. నేను నా భార్య కూడా అనాథులము వలె రాజద్వారమునందు మరణించెదము. ఓ రామా, పిమ్మట నీవు బ్రహ్మహత్యా పాపముతో సుఖముగా ఉండుము. భ్రాతృభిః సహితో రాజన్ దీర్ఘమాయురవాప్స్యసి ఉషితాః స్మ సుఖం రాజ్యే తవాస్మిన్ సుమహాబల. ఓ రాజా, సోదరులతో నీవు చాలా కాలము జీవించుము. గొప్ప బలము కలవాడా, నీ రాజ్యములో ఎంతో సుఖముగా ఉన్నాము.
ఇదం తు పతితం తస్మాత్ తవ రామవశే స్థితాః కాలస్య వశమాపన్నాః స్వల్పం హి నహి నః సుఖం. వివరణ. 13వ శ్లోకానికి ఇంతవరకు నీ రాజ్యములో సుఖముగా ఉన్నాము, అందుచేత సోదరులతో దీర్ఘాయుర్దాయవంతుడవై వర్ధిల్లుము అని భావము అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. ఈ ఘట్టంలో దీనికి అధిక్షేపణాపరముగానే భావము చెప్పటం యుక్తంగా ఉంటుంది. అంటే ఇలాంటి పుణ్యము చేసిన నీవు చాలా కాలము వర్ధిల్లుతావులే, ఆహా నీ రాజ్యంలో మేము ఎంత సుఖంగా ఉన్నాము అని భావం చెప్తే బాగుంటుంది. ఈ ఘట్టంలో ప్రాచ్యపాఠంలోని శ్లోకాలు బాగున్నాయి. బ్రహ్మహత్యాం తతో రామః సముపేత్య సుఖీ భవేత్ భ్రాతృభిః సహితో రాజా దీర్ఘమాయురవాప్నుయాత్ ఉషితాః స్మ సుఖం రాజ్యే రాజ్ఞో దశరథస్య రామస్య విషయస్థానాం నాస్త్యల్పమపి నః సుఖం సంప్రత్యనాథో విషయ ఇక్ష్వాకూణాం మహాత్మనాం రామం నాథమిహాసాద్య బాలాంతకరణం ధ్రువం. బాలుల మరణానికి హేతువైన రాముడు ఇప్పుడు నాథుడుగా వచ్చిన తరువాత ఇక్ష్వాకురాజులు పాలించిన ఈ దేశము నాథుడు లేనిది అయినది. రాజదోషైర్విపద్యంతే ప్రజాహ్య విధి పాలితాః అసద్వృత్తే హి నృపతా వకాలే మ్రియతే జనః. శాస్త్ర విరుద్ధమైన రీతిలో పాలింపబడిన ప్రజలు రాజు చేసిన దోషాలకు ఆపదలు చెందుదురు. రాజు చరిత్ర మంచిది కానిచో జనులు అకాల మరణము చెందుదురు. యద్వా పురేష్వయుక్తాని జనాజనపదేషు చ కుర్వతే న చ రక్షాస్తి తదా కాలకృతం భయం. లేదా పురములందు గ్రామములందు నివసించు జనులు అయుక్త కార్యములు చేయుచున్నప్పుడు రక్షణము లేనప్పుడు కూడా జనులకు మృత్యువు భయము కలుగుచుండును. సువ్యక్తం రాజదోషో హి భవిష్యతి న సంశయః పురే జనపదే చైవ తతో బాలవధోహ్యయం. ఇది తప్పక రాజదోషమే, సందేహము లేదు. అందుచేతనే పురములలోనూ గ్రామాలలోనూ బాలులు మరణించుచున్నారు. ఏవం బహువిధైర్వాక్యైరుపరుధ్య ముహుర్ముహుః రాజానం దుఃఖ సంతప్తః సుతం తముపగూహతి. ఈ విధముగా ఆ బ్రాహ్మణుడు అనేక విధములైన మాటల చేత రాజును మాటిమాటికి నిర్బంధించుచు దుఃఖపీడితుడై ఆ పుత్రుణ్ణి కౌగిలించుకొనుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 73తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.